Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, అసలు ఏం జరుగుతోంది?
ఏమైంది రా...?
ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ అయినప్పుడు కూడా నేను నిజంగా ఎంత టెన్షన్ అయితే పడలేదు నేను. బట్ ఈ RRC group D notification ఏదైతే ఉందో చాలా టెన్షన్ అయితే పెట్టేస్తుంది.
నాకు అర్థం కాలేదు సార్.
ఈరోజు మధ్యాహ్నం, అంటే ఈరోజు మధ్యాహ్నం ఏంటంటే 12 గంటలకి ఆర్ఆర్సి రాంచీ వెబ్సైట్లో, ఆర్ఆర్బి రాంచీ అఫీషియల్ వెబ్సైట్లో ఏంటంటే RRC group D level 1 వేకెన్సీకి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారన్నమాట. ఓకేనా? అది ఇందాకటి వరకు ఇందాక ఈవినింగ్ 5 o'clock వరకు ఇక్కడ ఈ అఫీషియల్ వెబ్సైట్లో ఉందన్నమాట. బట్ ఇప్పుడు ఏంటంటే అది రిమూవ్ చేసేసారు. బట్ దానికి సంబంధించి కొరిజెండం ఒక షార్ట్ నోటీస్ అయితే మళ్ళీ వీళ్ళు రిలీజ్ చేశారన్నమాట. ఆ షార్ట్ నోటీస్ ఏంటి అనేది ఒకసారి మీకు చూపిస్తాను. ఇగోండి ఇక్కడ కొరిజెండమ్ ఆఫ్ సెంట్రల్ ఇదే ఈ నోటీస్. ఓకే, దీన్ని ఒకసారి మనం డౌన్లోడ్ చేద్దాం. డౌన్లోడ్ చేసి చూడండి. Government of India, Ministry of Railways, Railway Recruitment Board, RRBs, centralised employment notification. Okay, 08/2024, 2024. Corrigendum చూడండి. ఇక్కడ ఏంటంటే recruitment for various posts in level 1 of 7th CPC pay matrix. Okay, in partial modification to notice number ఫలానా, ఓకేనా, ఇంత published in employment news date 28 December 2024లో ఏంటంటే ఒక నోటీస్ వీళ్ళు రిలీజ్ చేశారు కదా, దానికి సంబంధించి ఓకేనా ఒక కారిజెండమ్ అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ అంతా ఓకే, అంతా ఓకే. ఓకే, ఇక్కడ ఏంటంటే చూడండి, వేకెన్సీ ఇచ్చారు. ఓకే, ఇనిషియల్ పే 18,000. అలాగే ఇక్కడ ఒక మళ్ళీ డౌట్ ఇక్కడ చూడండి, post wise educational qualification and medical standard అని ఇచ్చున్నాడు అనమాట.
ఏమైంది రా...?
పోస్ట్ వైజ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అని ఇక్కడ ఇచ్చున్నారు, మళ్ళీ చూడాలి. అండ్ డేట్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 36 సంవత్సరాల లోపు ఉండాలన్నమాట. టోటల్ వేకెన్సీ వచ్చేసి 32,438 వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. ఓకే,
Okay okay sir, okay sir.
ఇదేంటంటే ఇప్పుడు రీసెంట్గా నోటీస్ అప్లోడ్ చేసి మళ్ళీ దాన్ని రిమూవ్ చేసి మళ్ళీ ఇది పెట్టారన్నమాట అఫీషియల్ వెబ్సైట్లో. ఏమైతే అర్థం అవ్వట్లేదు నిజంగా. మళ్ళీ 10th పెడతారా, IT పెడతారా అని. ఆల్రెడీ అన్ని పోస్టులకి గ్రూప్ డిలో 14 రకాల పోస్టులు ఏవైతే ఉన్నాయో అన్నిటికీ 10th ఉంటే సరిపోతుంది అని నోటీస్ రిలీజ్ చేశారు. మళ్ళీ తీరా చూస్తే ఇక్కడ మళ్ళీ పోస్ట్ వైజ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ పెట్టారనమాట. చూడాలి, నెక్స్ట్ డే మళ్ళీ నోటీస్ ఏదైతే ఉందో అఫీషియల్ నోటీస్ అనేది మళ్ళీ అప్లోడ్ చేసేస్తారేమో అని నాకైతే అనిపిస్తుంది. All over India total all RRC వెబ్సైట్లో, అఫీషియల్ వెబ్సైట్స్లో ఏంటంటే పెట్టేయచ్చు. ఎందుకంటే
Okay okay sir, okay sir.
ఇంతకు ముందు కూడా రాంచీనే ఈ వేకెన్సీ గురించి ఇంతకు ముందు కూడా అఫీషియల్ వెబ్సైట్లో వేకెన్సీకి సంబంధించి ఒక నోటీస్ మీకు గుర్తుందా, రిలీజ్ చేసింది రాంచీనే మొట్టమొదట రిలీజ్ చేసింది అన్నమాట. అండ్ ఇప్పుడు ఈ నోటిఫికేషన్ డీటెయిల్డ్ సెంట్రలైజ్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది కూడా ఈ రాంచీనే రిలీజ్ చేసింది. బట్ ఏంటంటే రిమూవ్ చేసేసింది. మరి ఏం జరిగిందో ఏందో అనేది మనకైతే అర్థం అవట్లేదు. ఓకేనా, చూద్దాం, ఇంకొక రోజు వెయిట్ చేద్దాం, మళ్ళీ అఫీషియల్గా నోటీస్ అయితే తీసేస్తారు. బట్ ఇప్పుడు ఏదైతే వైరల్ అవుతుందో official centralised full details notification group D జాబ్స్కి సంబంధించి, అది మాత్రం అఫీషియల్నే. ఓకేనా, అదేమీ ఫేక్ కాదు, అది మాత్రం అఫీషియల్నే. ఏంటంటే తెలుసు కదండి, ఇంటర్నెట్లో ఇలా అప్లోడ్ చేయడమే తప్పు, అలా వైరల్ అయిపోతుంది అనమాట. మొత్తం ఆల్ ఓవర్ ఇండియా అందరికీ వైరల్ అయిపోయింది ఆ నోటిఫికేషన్. ఓకేనా, సో అది మాత్రం పక్కా అది ఒరిజినల్నే, ఫేక్ ఏమీ కాదు. ఓకేనా, ఓకే చూద్దాం, నెక్స్ట్ డే మళ్ళీ అప్లోడ్ చేసేయచ్చు. ఓకేనా, అంతవరకు వెయిట్ చేద్దాం. ఓకే ఓకే గైస్, ఏం టెన్షన్ పడకండి. <laughs> ఓకేనా, వస్తుంది నోటిఫికేషన్. అండ్ ఇంకో విషయం ఏంటంటే వేకెన్సీ పెరగాలి అని కొంచెం ట్విట్టర్ క్యాంపెయిన్ మళ్ళీ చేయండి గైస్, ఎందుకంటే మనకి వేకెన్సీ చాలా తక్కువ ఉన్నాయి కదా, వేకెన్సీ కొంచెం పెరగాలి. 32,000 మరీ నువ్వు చూడండి చాలా తక్కువ కదా. సో చూద్దాం. ఓకేనా, ఓకే, ఎంత లేట్ నోటిఫికేషన్ లేట్గా వచ్చినా పర్వాలేదబ్బా, బట్ కొంచెం ఎక్కువ వేకెన్సీతో వస్తే కనుక బాగుంటుంది కదా, అది నా ఒపీనియన్ అనమాట. ఓకే ఓకే గైస్, ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.